Vemulawada Rajanna ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా రాజన్న ఆలయాన్ని మూసివేస్తే ఊరుకునేది లేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డిబోయిన గోపి అన్నారు. Vemulawada రూరల్ బీజేపీ పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి పేరిట ఆలయాన్ని మూసివేయడం హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని, వందల కోట్లతో కాశీ, ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయాలను అభివృద్ధి చేసినప్పుడు భక్తులకు దర్శనాలు నిలిపివేయలేదని, మరి రాజన్న ఆలయంలో దర్శనాలు ఎందుకు బంద్ చేస్తున్నారని ప్రశ్నించారు. దేశంలో ఎక్కడైనా ముస్లిం మసీదులలో హిందువుల యొక్క సమాధులు ఉన్నాయా? మరి రాజన్న ఆలయంలో దర్గా ఎందుకుందని అన్నారు. వెంటనే పునర్నిర్మాణంలో భాగంగా దర్గాను ప్రత్యేక చోటుకు తరలించాలని, లేకుంటే బీజేపీ పార్టీ పక్షాన పోరాటం చేస్తామని అన్నారు. బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ఆలయాల అభివృద్ధికి వ్యతిరేకం కాదని, ప్రభుత్వం హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించకుండా అభివృద్ధి పనులు చేసుకుంటూ పోవాలని సూచించారు. లేకుంటే రానున్న రోజుల్లో వేలాది మంది హిందూ సోదరులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ బీజేపీ అధ్యక్షులు బూరుగుపల్లి పరమేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Vemulawada రాజరాజేశ్వర స్వామి vemulawadaకు రాగానే మొదటి ప్రాధాన్యత రాజరాజేశ్వర స్వామి వారికి ఇవ్వడం మన లక్ష్యం. మరి ఈరోజు పునర్నిర్మాణంలో భాగంగా vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పి అంటున్నారో, ఆగమ శాస్త్ర ప్రకారం అభివృద్ధి చేసే కార్యక్రమంలో దైవ దర్శనాలను మూసివేయాలని ఆగమ శాస్త్రంలో ఉన్నదని అడుగుతున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మా యొక్క విధానాన్ని ప్రకటించదలుచుకున్నాం. ఆలయ అభివృద్ధిలో మా స్టే స్టాండ్ ఏందన్నది చెప్పదలుచుకున్నాం. ఆగమ శాస్త్రంలో ఆలయాల అభివృద్ధి చేస్తే దర్శనాలు మూసివేయాలని ఎక్కడైనా ఉన్నదా? దానికి భారతీయ జనతా పార్టీ పూర్తి వ్యతిరేకం. rajannasiricilla జిల్లా భారతీయ జనతా పార్టీ అభివృద్ధిలో భాగంగా ఆలయాన్ని మూసివేయడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. కేంద్ర ప్రభుత్వంలోకి అధికారం వచ్చిన తర్వాత పుణ్యక్షేత్రమైన కాశీ అభివృద్ధి జరిగింది నాలుగైదు వందల కోట్లతో, ఎక్కడా దర్శనం మూసివేయలే, ప్రజలకు ఇబ్బంది కలగనీయలే. అదే రకంగా ఉజ్జయిని కారిడార్ ఆరేడు వందల కోట్లతో అభివృద్ధి జరిగింది, ప్రజలకు దర్శనాన్ని దూరం చేయలేదు. మరి ఇక్కడున్న ప్రభుత్వ భాగస్వాములు కానీ, ఇక్కడున్న శాసనసభ్యులు కానీ ప్రజలకు రాజన్నను ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు? హిందువుల మనోభావాలను ఎందుకు దెబ్బతీయాలనుకుంటున్నారు? ఈరోజు వందల కోట్లతోటి మేడారం అభివృద్ధి చేస్తున్నాము, వందల కోట్లను కేటాయిస్తున్నామని చెప్తున్న మీరే మరి మేడారంకు వెళ్ళే ప్రతి వ్యక్తి ఇక్కడ రాజన్నను దర్శనం చేసుకున్న తర్వాతనే వెళ్తారన్న విషయాన్ని మర్చిపోయినారని అడుగుతున్నాను.
రాజన్న ఆలయానికి అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ ఆటంకం కాదు. దేవాలయ రహదారి విషయంలో అభివృద్ధి అవసరం కనుకనే కొంతమంది ఇబ్బంది పడినా కానీ మేము అభివృద్ధిని కాంక్షించే దాన్ని ఓర్చుకొని ఉన్నాం. అభివృద్ధి జరిగిన జాగాలలో ఎంతో కొంత నష్టపోవడం సహజం. కానీ దేవాలయాల అభివృద్ధి పేరు మీద దేవాలయాలు దేవుని దర్శనాన్ని బంద్ చేయించడాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తున్నాం మేము. రేపొద్దున ఈ రకంగా వీటిని పరిగణలోకి తీసుకోకుండా దేవాలయాన్ని మూసివేసే పరిస్థితి వస్తే వేలాది మంది వ్యక్తి హిందువులతోటి దర్శనానికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉండి దర్శనానికి వస్తుందని చెప్పి పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం ఈరోజు. ఇకపోతే ఆగమ శాస్త్రం అభివృద్ధిలో దేవాలయంలో దర్గా ఉండాలని ఉందా? ఈరోజు ముస్లింల పవిత్ర ప్రార్థనాలయం మసీదు. దేశంలో ఎక్కడనైనా కానీ మసీదులలో హిందువుల యొక్క సమాధులు ఉన్నాయా? మరి దాని గురించి పునర్నిర్మాణంలో భాగంగా ఈ ప్రభుత్వ పెద్దలు ఎందుకు మాట్లాడతలేరు? పురాతన కాలంలో అధికారంలో ఉన్న క్రమంలో అదాన్ని మన మీదకి రుద్దిన విషయం వారికి తెలియదా? పునర్నిర్మాణంలో భాగంగా దేవాలయంలో ఉన్న దర్గను నాలుగు కుటుంబాలకు సంబంధించిన దాన్ని వారితోటి సెటిల్ చేసి వారికి వేరే ప్రాంతాన్ని కేటాయించి మరి ఇక్కడ ఇబ్బంది లేని వాతావరణాన్ని కొనసాగించవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది. ఈ రెండు విధానాలకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. రానున్న రోజుల్లో అభివృద్ధి పేరుతోటి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కానీ, హిందూ దేవతా దేవుళ్లను ప్రజలకు దూరం చేసే విధానంలో కానీ, పునర్నిర్మాణంలో భాగంగా దర్గాను వేరే దగ్గరికి తీసుకుపోకుండా అక్కడనే ఉంచితే మాత్రం భారతీయ జనతా పార్టీ దాన్ని ఖండిస్తుంది.